హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Mahindra X U V five hundred W ten top end variant అయితే తీసుకురావడం జరిగింది. ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి, సన్ రూఫ్ కార్ అండి. ఫ్రెండ్స్, ఈ కార్ చూసుకున్నట్లయితే తెలంగాణ కార్ అండి. ఢిల్లీ నుండి తెలంగాణ వచ్చి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయితే అయింది. ఓన్లీ తెలంగాణ మిత్రులకి మాత్రమే ఉపయోగపడింది, ఆంధ్రప్రదేశ్ మిత్రులకి అయితే ఉపయోగపడదండి. ఈ కారుకి లోన్ కూడా అయితే వస్తుంది. తెలంగాణ మిత్రులు ఎవరన్నా కావాలంటే లోన్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఈ కారు మన దగ్గర Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉంది. మన దగ్గర ఇంకొక మూడు కార్లు కూడా అయితే ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ అయితే ఉన్నాయండి. మొత్తం దీంతో కలిపి నాలుగు కార్లు అయితే ఉన్నాయండి. సేలింగ్ సేల్కి అయితే మన దగ్గరకి అయితే వచ్చింది. మీ కార్లు కూడా మీరు సేల్ చేసుకోవాలనుకుంటే మన దగ్గరికి తీసుకొచ్చి పెడితే మీ కార్లు అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మన ముందున్న car Mahindra X U V five hundred W ten top end variant అండి. సన్ రూఫ్ కార్ అండి. రెండు వేల పదిహేను కారు, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఢిల్లీలో ఫస్ట్ ఓనరు, తెలంగాణ వచ్చిన తర్వాత ఇక్కడ రిజిస్ట్రేషన్ అయింది. ఇక్కడ ఆర్సీ లెక్కల ప్రకారం కూడా ఇక్కడ ఫస్ట్ ఓనరు. ఇక కార్ లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా వందకి డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పద్దెనిమిది పదిహేను నుంచి పదిహేడు మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ కూడా డ్రైవర్ సైడ్ అయితే ఉందండి. అలాగే సన్ రూఫ్ ఉంది. సన్ రూఫ్ ఓపెన్లో కానీ క్లోజింగ్లో కానీ ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం ఒక నాలుగైదు చోట్ల టచ్ అప్లు అనేది కామన్ అండి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి నాలుగు నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్ అయితే ఉన్నాయి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టీ కానీ, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర ప్రస్తుతానికి కారు ఓనర్ గారు ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు.
ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Mahindra X U V five hundred W ten top end variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి, తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్తో ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపుగా చూడొచ్చు ఒక డెబ్బై శాతం కూడా కాదండి, తొంభై నుంచి వంద శాతం ఫ్రంట్ టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ రెస్ట్ అయితే ఉంది. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే ఉంటాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. వెనకాల టైర్ కూడా తొంభై నుంచి వంద శాతం టైర్ అయితే ఉందండి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే మీకు స్టీల్ బంపర్ కూడా అయితే ఉంది సేఫ్టీ పరంగా. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. రెండు వేల పదిహేనులో కార్తో వచ్చినటువంటి కవర్స్ కూడా అంతే ఉన్నాయండి. ఒకప్పుడు మనం అమ్మిన కారే, అందుకనే ఇంత నీట్గా ఉంది. చూడొచ్చు. సీట్ కవర్స్ వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా చూడొచ్చు తొంభై నుంచి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు సీట్ కవర్స్ ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, లెదర్ సీట్ కవర్స్ అండి. అలాగే రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయండి. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సీట్స్ అయితే ఉన్నాయి. కీ సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ పరంగా ఎనిమిది air bags, A B S, reverse parking sensors, reverse camera అయితే ఉందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి టైర్ చూడొచ్చు, తొంభై నుంచి వంద శాతం టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది, కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. రెండు వేల పదిహేనులో తొమ్మిదో నెలలో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే చూడొచ్చు, కార్తో వచ్చినటువంటి హెడ్ లైట్లు అయితే ఉన్నాయి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ పర్ఫెక్ట్గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా ఉంది. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే బానెట్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి. పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉందండి, వినొచ్చు. ఇంజన్ అయితే నెంబర్ వన్ ఉంది. అలాగే కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఉందండి. రెండు వేల రెండు వేల పదిహేను కారు, ఎనభై ఐదు వేలు తిరిగింది. W ten top end variant, insurance కూడా లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు చాలా బాగుంది, వైట్ కలర్ కార్ అండి. ఈ కలర్ కారు దొరకాలన్నా కష్టం, ఈ క్వాలిటీలో దొరకాలన్నా కూడా కష్టం అండి. ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.